మాతాజీ మీ మీట్లోకి వెళ్ళిపోయారు మాతాజీ, మాటను బట్టలే.
హరే కృష్ణ డివోటీస్, ఈ రోజు మనము ఆ నరసింహస్వామి క్షేత్రాల యొక్క దర్శనంలో భాగంగా ఈ రోజు మనము దేవరాయని దుర్గ అనే నరసింహ క్షేత్రం గురించి తెలుసుకోబోతున్నామండి. ఈ క్షేత్రము కర్ణాటకలో ఉంది. కర్ణాటకలోని బెంగళూరుకి దగ్గరలో తుముకూరు అనే ప్రదేశం ఉంది. ఆ తుముకూరుకి దగ్గరలో మనకి దేవరాయని దుర్గ ఉందన్నమాట. ఈ బెంగళూరుకి మరియు తుముకూరుకి మధ్యలో ఈ ఒక సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో, అంటే రెండు మూడు గంటల ప్రయాణంలో మనం అక్కడికి చాలా సులభంగా చేరుకోవచ్చు. ఆ ప్రదేశంలో ఉంది దేవరాయని దుర్గ. అయితే ఈ ప్రదేశము ఎంతో ఎంతో ప్రత్యేకమైనది. ఆ ప్రత్యేకతమై ఆ ప్రత్యేకత ఏమిటి అనేది ఈ రోజు మనం తెలుసుకుందాం. అయితే ముందుగా నేను మీకు పీపీటీ కొన్ని ఫొటోస్ ఉన్నాయి మాతాజీ, నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. అవి చూస్తూ మనం దర్శనం చేసుకుందాం. ఈ దేవరాయని దుర్గ కొండ ఇలా ఉంటుంది మాతాజీ. ఇది మొత్తము కూడా కొండ ప్రాంతంలో ఉంటుందన్నమాట. ఇది మొత్తం కొండ ప్రాంతంలో ఉంటుంది. అయితే కింది నుంచి పైకి వెళ్ళడానికి, ఈ మొత్తం కూడా కింది నుంచి పైకి వెళ్ళడానికి మనకి మూడు బై నాలుగు వంతు మనము రోడ్డు మార్గంలో వెళ్ళవచ్చు. ఒకటి బై నాలుగో వంతు మనం నడకలో వెళ్ళాలి. ఆ నడక ప్రదేశం కూడా మినిమం రెండు వందల యాభై మెట్లు ఎక్కవలసి ఉంటుంది. అయితే ఈ ప్రదేశము భక్తులేమో భక్తి భావంతోని వెళ్తారు, కానీ ఈ ప్రదేశంలో భక్తులు భక్తి భావంతో వెళ్ళడమే కాకుండా అభక్తులు కూడా ఎక్కువ మంది వెళ్తూ ఉంటారు. కారణము ఇక్కడ ఉన్న ప్రదేశం ప్రకృతి ఎంతో రమణీయంగా ఉంటుంది, కొండపైన ఉంటుంది ఈ క్షేత్రము, అక్కడ ఒక మంచి కోట ఉంటుంది. అందుకని చాలా మంది ట్రెక్కింగ్ చేయడానికి, ఈ ప్లేస్ ని చూడ్డానికి వెళ్తూ ఉంటారన్నమాట. ఇక్కడ జలపాతాలు ఉన్నాయి. ఇది చూడండి, ఇక్కడ ఉంది, ఎలా ఉంది. ఇంకా పైన కింద ఒక క్షేత్రం ఉంటుంది, పైన ఒక క్షేత్రం ఉంటుంది. ఈ రెండు కూడా నేను మీకు వివరిస్తాను. ఇక్కడ చూడండి, ఈ దారి మార్గము, ఈ కొండ మార్గం ఏ విధంగా ఉందో. ఆ విధంగా ఎంతో అందమైన ప్రదేశంలో కొండ మీద లక్ష్మీ నరసింహస్వామి మరియు యోగా లక్ష్మీ నరసింహస్వామి మరియు భోగా లక్ష్మీ నరసింహస్వామి, ఇద్దరు నరసింహస్వాములు కూడా వెలసి ఉన్నారు. కింద ఉన్న నరసింహస్వామి ఎవరు అంటే ఆయన భోగా నరసింహస్వామి. కొండ పైన ఉన్నవారు ఎవరు అంటే వారు యోగా లక్ష్మీ నరసింహస్వామి. ఈ ప్రదేశము ఎంతో ప్రత్యేకమైన వాస్తు కళతోని ఇక్కడ మందిరాన్ని నిర్మించారు. అది ద్రావిడ శైలి వాస్తు శిల్పి అన్నమాట. ఇక్కడ మొత్తము కూడా చూస్తే ఎంతో పెద్ద పెద్ద బండరాళ్లతో నిండి ఉంటుంది కొండ. అది చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఆ కొండరాళ్ళని తొలిచి ఇగో ఇక్కడ మనకి రెండు క్షేత్రాలను కూడా నిర్మించారు. అయితే కింద ఎక్కువగా ఉత్సవాలు చేస్తూ ఉంటారు కాబట్టి కింద ఉన్న లక్ష్మీ నరసింహస్వామి నరసింహస్వామిని భోగా లక్ష్మీ నరసింహస్వామి అంటారు. అయితే ఈ భోగా లక్ష్మీ నరసింహస్వామిని ప్రతిష్ఠ చేసింది ఎవరు అంటే స్వయంగా దూర్వాస మహాముని. దూర్వాస మహాముని ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది కొండ కింద ఉంది చూడండి. ఇది ఇది నేను యారో మార్క్ చూపిస్తున్నారు. మీరు స్క్రీన్ మీద టచ్ చేసి ఇలా పెద్దగా రండి మీ ఫోన్ ని, అక్కడ మీకు మీకు పెద్దగా కనిపిస్తుంది ఏదైనా సరే. ఇక్కడ కొండ పక్కన కనిపిస్తుంది ఇది భోగాలక్ష్మీ నరసింహస్వామి. కొండ పైన ఇక ఇక్కడ కూడా చూపిస్తున్నానండి, ఇక్కడ కూడా కొండ కింద ఉంది, ఇది భోగాలక్ష్మీ నరసింహస్వామి. కొండ పైకి ఎక్కితే మనకు చూడవచ్చు ఇది లక్ష్మీ నరసింహస్వామి, ఆయన యోగా లక్ష్మీ నరసింహస్వామి. అయితే యోగా లక్ష్మీ నరసింహస్వామి యొక్క క్షేత్రాన్ని ప్రత్యేకత ఉంది. ఏమిటి అంటే స్వయంగా ఇక్కడికి బ్రహ్మదేవుడు వచ్చి భగవంతుడి కోసం తపస్సు చేయడం వల్ల స్వయంగా లక్ష్మీ సమేతంగా యోగా లక్ష్మీ నరసింహస్వామి ఆయనకి దర్శనం ఇచ్చారు. ఆ తరువాత అదే క్షేత్రంలో కొలువై ఉన్నారనమాట. స్వయంగా బ్రహ్మదేవుడు తపస్సు చేసి ఆయనే ప్రతిష్ఠ చేశారనమాట ఆ విగ్రహాల్ని. అందుకని ఈ ప్రదేశము ఎంతో ప్రత్యేకమైంది. అయితే ఇంకా ఒక ప్రత్యేకమైన విషయం నేను చెప్తాను అని చెప్పాను. అది ఏమిటి అంటే మొత్తము మొత్తము ఈ భూమి మీద వెలసిన అన్ని నరసింహస్వామి క్షేత్రాల్లో కూడా భూమి మీద వెలసిన అన్ని లక్ష్మీ నరసింహస్వామి నరసింహస్వామి క్షేత్రాలలో కూడా మొట్టమొదటిసారిగా వెలసిన నరసింహస్వామి, మొట్టమొదటిసారి నరసింహస్వామిని భూమి మీద ప్రతిష్ఠ చేసిన ప్రదేశము ఇది దేవరాయని దుర్గ.
డబ్బులు పెడుతున్నారు. ఏ, ఉండండి మీరు. చూడు. ఏమండి?
ఒకరోజు ఏమనుకున్నారంటే బ్రహ్మదేవుడు నరసింహస్వామికి అభిషేకం చెయ్యాలి అని ఆయన అక్కడ ఒక తీర్థం ఉందండి, అది నరసింహ తీర్థము. ఆ తీర్థం నుంచి వా నీళ్లు తీసుకొని రావడానికి వెళ్ళారనమాట. వెళ్ళరా వెళ్ళి రాగానే చూస్తే నరసింహస్వామి పాదాల నుంచి దారగా నీళ్లు వస్తూ ఉన్నాయి. దాన్నే పాన తీర్థము అంటాము. అది ఆ పాన గుహ కూడా ఉందండి, అక్కడ ఎప్పుడు కూడా నీళ్లు వస్తూ ఉంటాయి. అటువంటిది ఎంతో పవిత్రమైన క్షేత్రము ఈ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం. అయితే ఇక్కడ చూడండి, మనకి ఎంట్రన్స్ లో నరసింహస్వామిని దర్శనం చేసుకోవడానికంటే ముందుగా ఎంట్రన్స్ లో ఇక్కడ నేను కనిపిస్తూ ఉంది ఈయన ఆంజనేయ స్వామి మరియు గరుడ, వీళ్ళిద్దరు కూడా ఇక్కడ ఉన్నారనమాట. వీళ్ళిద్దరే మనకి ఈ క్షేత్రాన్ని రక్షిస్తూ ఉన్నారు. వీళ్ళే ఆంజ గరుడ ఆంజనేయ స్వామి, వీళ్ళు గరుడ ఆంజనేయ స్వామి విగ్రహాలు అనమాట. ఆ తరువాత మనము ఈ ప్రదేశంలో ఇంకొక మాతాజీ మాతాజీ మీరు ఆ ఊరికి అన్మ్యూట్ చేసుకుంటున్నారు మాతాజీ.
చేశాను ఇప్పుడు. అందరూ నాకు చూపిద్దామని ట్రై చేస్తున్నారు. నాకు రావట్లేదు. <laughs> అవును.
మీరు
రోజు చూస్తున్నాను.
గీతా శ్రీకాంత్ మాతాజీ మీరు ఊకే మ్యూట్ చేసుకు అన్మ్యూట్ చేసుకుంటున్నారు, ఒకసారి చూసుకోండి. మళ్ళీ మీది మ్యూట్ అయిపోయింది మాతాజీ. అయితే అటువంటి క్షేత్రం ఇది. ఇక్కడ కూడా చూడండి, మళ్ళీ కనిపిస్తున్నారు నరసింహస్వామి మరియు గరుడ. అయితే ఇక్కడికి వెళ్ళే వాళ్ళు చాలా మంది భక్తులు మాత్రం భగవంతుని దర్శనం చేసుకోవడానికి వెళ్తారు. నార్మల్ గా కర్మకాండి భక్తులు ఇక్కడ ఇక్కడ పూజలు చేయడం వల్ల ఎన్నో దోషాలు తొలగుతాయని నమ్మకంతోని గ్రహ దోషాలు, సర్పదోషాలు అటువంటి పూజలు చేయడానికి కూడా ఇక్కడ చాలా మంది వస్తారు. అయితే ఇక్కడ ప్రత్యేకత ఏమిటి అంటే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోగానే ఎంతో గొప్ప అనుభూతి కలుగుతుందంట. ఇక్కడ చూడండి మాతాజీ, నరసింహస్వామి యొక్క విగ్రహం చాలా బాగుంటుంది. నేను వీడియోలో చూశాను, మీరు కూడా కావాలంటే తర్వాత వీడియోలో చూడండి. నరసింహస్వామి యొక్క విగ్రహము, లక్ష్మీ నరసింహస్వామి విగ్రహము చూడగానే ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆకర్షణ ఆకర్షించబడి ఒక దివ్యమైన అనుభూతికి లోనవుతారంట ఈ క్షేత్రంలో. ఎంతో ప్రత్యేకమైంది ఈ క్షేత్రము. అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ మందిరం, ఇక్కడ ఈ క్షేత్రం ఎక్కడ ఉందో ఇక్కడ ఒక గంధర్వుడు వచ్చి ఉండేవాడంట. ఆ గంధర్వుడు ఆ ఒక గంధర్వుడికి ఇక్కడ వచ్చి ఇక్కడ మరణించడం వలన ఆయనకి శాప విమోచనం అయిందని చెప్తారు. అయితే ముఖ్యంగా ఇక్కడ కొండ ఉంటుంది కదండి, ఈ కొండ చూడడానికంట ఎలా ఉంటుంది అంటే ఒక్కొక్క వైపు నుంచి చూస్తే ఒక్కొక్క విధంగా కనిపిస్తుందంట. ఇక్కడ తూర్పు వైపు నుంచి చూస్తే ఏనుగు రూపంలో, దక్షిణం వైపు నుంచి చూస్తే సింహ రూపంలో, పశ్చిమం వైపు నుంచి చూస్తే పాము రూపంలో, ఉత్తరం వైపు నుంచి చూస్తే గరుడ రూపంలో నరసింహస్వామిని ఇక్కడ మనం దర్శించు ఆ కొండని ఈ విధంగా దర్శించుకోవచ్చు. అయితే ఈ మందిరాన్ని కట్టించింది ఎవరు అంటే మైసూరు రాజు. మైసూరు రాజు వాళ్ళను ఒడయార్స్ అంటారు. ఆ ఒడయార్స్ లోనే కూడా చిన్న ఆయన, ఆయన పేరేంటిదంటే దేవరాజ ఒడయారు. ఆయన ఈ మందిరాన్ని పదహారు వందల తొంభై ఆరవ సంవత్సరంలో కట్టించారు. అందుకనే దీనికి దేవరాయని దుర్గ అనే నామం వచ్చింది. అయితే ఈ క్షేత్రంలో ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, నేను ఇక్కడ ఏమన్నా జలపాతం ఫోటో ఉందేమో చూస్తాను. ఇక్కడ రెండు నదులకి ఉద్గమ స్థానం అంట. ఉద్గమ స్థానము అంటే పుట్టిన ప్రదేశము. అక్కడ ఏమేం నదులు వచ్చాయంటే ఇక్కడ జయ మరియు మంగళ అనే నదులు ఉద్భవించాయి. ఆ రెండు నదులు కూడా కలిసి జయ మంగళ నదిగా ఇక్కడ ప్రవహిస్తూ ఉంటాయన్నమాట.
ఇది చూడండి, ఇక్కడ నరసింహ తీర్థం ఇక్కడ కనిపిస్తుంది. జయమంగళ నదులు కూడా ఇక్కడ ఉన్నాయి. అవి మనకి ఇక్కడ కనిపించకపోవచ్చు. ఇక్కడ చూడండి మాతాజీ, ఇవి ఏమైనా నదులు అయి ఉండవచ్చు. ఇక్కడ ఉద్గమ స్థానము, కొన్ని జలపాతాలు కూడా నేను చూశాను. ఆ విధంగా ఈ ప్రదేశము బెంగళూరుకి చాలా దగ్గరలో ఉంటుంది. ఇక్కడికి మనము పెద్దవాళ్ళు వెళ్తే మనము మొదటిసారి లక్ష్మీ నరసింహస్వామి ప్రతిష్ఠించిన విగ్రహం కాబట్టి మనం చూసి తరించవచ్చు. పిల్లలు కూడా వెళ్ళినా కానీ వాళ్ళు కూడా ఎంతో సంతోషిస్తారనమాట. చూడ్డానికి ఎంతో అంద అందమైన ప్రదేశము, కొండ మీద ఉంటుంది. ఆ నదులు ఉంటాయి, జలపాతాలు ఉంటాయి. అందుకని ఎవరు ఏ భావంతో వెళ్ళి చూసినా కానీ నరసింహస్వామిని మాత్రం దర్శనం చేసుకొని ఆయన కృపని మాత్రం పొందవచ్చు. ఎంతో గొప్ప ప్రదేశం ఇది. ఎవరైనా బెంగళూరుకి వస్తే వీలైన వాళ్ళందరూ కూడా ఈ ప్రదేశాన్ని చూసి దర్శించుకోవడానికి ప్రయత్నం చేయండి మాతాజీ. హరే కృష్ణ. ఏమన్నా క్వశ్చన్స్ ఉన్నాయా మాతాజీ?